Hi friends, welcome to N9 Telugu. ఈరోజు మనం హెల్త్ టిప్స్లో ఏ టాపిక్ మాట్లాడుకుందాం? హెయిర్ అండి. అమ్మాయిలకి జుట్టు ఎంత ఒత్తుగా ఉంటే, ఎంత నల్లగా ఉంటే అంత అందం అంటారు కదా. సో మరి మంచి ఆరోగ్యమైన జుట్టు మనకి ఎంతో అందాన్ని ఇస్తుంది. జుట్టు రాలకుండా ఉండాలి అంటే ఏం చేయాలి ఈరోజు మనం తెలుసుకుందాం. జుట్టు రాలకుండా ఉండాలి అంటే మనం జుట్టుని చాలా హెల్తీగా మెయింటైన్ చేసుకోవాలి. 2 డేస్కి ఒకసారి మంచి కండిషనర్, షాంపూతో చక్కగా తలస్నానం చేసి దాన్ని ఎండే వరకు మనం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. అదే ఎండకుండా జడేసేసుకోవడం, లేకపోతే బ్యాండ్ పెట్టేసుకోవడం, క్లిప్స్ యూజ్ చేయడం, అవన్నీ చేయడం వల్ల జుట్టులో తడుండి dandruff వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ dandruff షాంపూస్ అని వాటితో బాధలని చాలా ఉంటాయి. సో అలా dandruff షాంపూస్ వాడటం, dandruff రావడం, జుట్టు రాలడం, ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. మ్యాక్సిమం dandruff రాకుండా ఉండాలి అంటే మన హెయిర్ని చాలా హెల్తీగా కాపాడుకుంటూ రెగ్యులర్గా హెయిర్కి ఆయిల్ పెడుతూ ఆయిల్ మసాజ్ అది మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆయిల్ పెట్టేటప్పుడు కూడా కొంచెం హీట్ చేసి మనం మన బాడీ పట్టగలిగినంత హీట్తో ఉన్న ఆయిల్ని అప్లై చేస్తూ మసాజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది, హెయిర్ హెల్తీగా అవుతుంది, హెయిర్ రాలకుండా ఉంటుంది. అండ్ మ్యాక్సిమం చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఓన్లీ కోకోనట్ ఆయిలే యూజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఆలివ్ ఆయిల్ అనేది హెల్త్కి అలాగే హెయిర్కి చాలా మంచిది. ఆలివ్ ఆయిల్ని వీక్లో వన్ టైం అయినా సరే మీరు కొంచెం హీట్ చేసి మన బాడీ మనం పట్టగలిగినంత హీట్తో ఉన్న ఆలివ్ ఆయిల్ తీసుకుని లైట్ మసాజ్ చేస్తూ హెయిర్ మొత్తం స్కాల్ప్ మొత్తం అప్లై చేసినట్లయితే మీ హెయిర్ చాలా బ్లాక్గా ఉంటుంది. ఇది డైలీ చేయాలండి. ఒకరోజు చేసేసి నా హెయిర్ బ్లాక్గా అవ్వలేదు అంటే కుదరదు. డైలీ చేస్తూ after some period of time మనం చూసుకున్నట్లయితే మన హెయిర్ చాలా ఒత్తుగా అవుతుంది, అలాగే బ్లాక్గా అవుతుంది అండ్ హెల్తీగా ఉంటుంది. ఇంకా మీరు కొంతమంది ఇంట్లో మెంతులు యూజ్ చేస్తూ ఉంటారు. మెంతులు యూజ్ చేయడం కూడా చాలా మంచిది. మెంతులు 1 డే బిఫోర్ నానబెట్టి, అంటే రాత్రి నానబెట్టి తెల్లారి దాన్ని పెరుగుతో కలిపి రుబ్బి మన తలకి పెట్టి మ్యాక్సిమం 20 మినిట్స్, అంతకన్నా ఎక్కువ ఉంచొద్దు, 20 మినిట్స్ ఉంచుకొని కొంచెం హాట్ వాటర్తో, అంటే మనం ఒక 40 డిగ్రీస్ వరకు ఉన్న హాట్ వాటర్తో హెడ్ బాత్ చేసినట్లయితే మన హెయిర్ చాలా బాగుంటుంది. అండ్ మెంతులు యూజ్ చేయడం వల్ల హెయిర్కి షైనింగ్ కూడా వస్తుంది. ఈ టిప్స్ అన్ని మనం వింటూ ఉంటాము, బట్ ఫాలో అవ్వం. రెగ్యులర్గా ఇంట్లో తెలిసిన టిప్స్ అయినప్పటికీ ఫాలో అయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ మ్యాక్సిమం మనం న్యాచురల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడానికే ట్రై చేయాలి, లేకపోతే మిగిలిన కెమికల్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So take care of your hair. This is N9 program. Keep watching N9 Telugu.